Hello brother, ఇవాళ నువ్వు చేసే జాబ్ గురించి, అలాగే నువ్వు ఎమ్మటే ఎందుకు క్విట్ చేయాలనుకున్నావు దాని గురించి మనం అయితే ఇవాళ డిస్కస్ చేసుకుందాం. ఆ టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు నువ్వు చేయాల్సింది ఏం లేదు, ఈ వీడియోను నువ్వు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఆన్ చేసి పెట్టుకో. అలాగే దాని పక్కన ఉన్న చిన్న గంట బటన్ని ఆన్ చేసి పెట్టుకో. నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు నీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ ద్వారా నువ్వైతే మన వీడియోని చూసేవచ్చు ఎమ్మటే. అలాగే నీ ఫ్రెండ్స్ కూడా నువ్వు షేర్ చేసేవచ్చు, అది కూడా మంచి ఐడియానే. సో ఇంకెందుకు మరి ఆలస్యం, మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో టాపిక్ ఏంటంటే, ఇప్పుడు నువ్వు జాబ్ ఒక జాబ్ చేస్తున్నావు, ఒక సర్టెన్ ఒక కంపెనీలో నువ్వు జాబ్ చేస్తున్నావు. జాబ్ చేసి జాబ్లో జాయిన్ అయ్యి మహా అయితే ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అవుతుంది. త్రీ మంత్స్లో నువ్వు వాళ్ళకి దగ్గర అవడానికి కొంచెం టైం పడుతుంది. అలాగే వాళ్ళతో నువ్వు కనెక్ట్ అవ్వడానికి కొంచెం టైం పట్టిద్ది, టైం అనేది పడుతూ ఉంటుంది. నువ్వు వాళ్ళతో ఎప్పుడైతే కనెక్ట్ అవుతావో అప్పుడే వాళ్ళ కాడ నుంచి నీకు కొంచెం రెస్పెక్ట్ అనేది వస్తుంది. నీ మీద డిపెండ్ అవ్వగల అనేది వాళ్ళకు ఉంటే వాళ్ళు నిన్ను ఫాలోఅప్ చేసుకుంటారు. ఇప్పుడు ఒక నువ్వు ఒక పని చేయలేదని చెప్పి వాళ్ళు పలానా మాటలు అంటూ ఉంటారు. ఆ మాటలు నువ్వు ఎట్టాగంటే ఈ చెవుతో విని నువ్వు ఒక మైండ్లో పెట్టుకోకుండా ఒక పక్కన పెట్టేసి వాటి గురించి నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ నువ్వు జాబ్లో దేనికి జాయిన్ అవుతావు, నీకు మనీ కావాలి, అలాగే నీకు ఎక్స్పీరియన్స్ కావాలి. ఎక్స్పీరియన్స్ కోసం నువ్వు జాబ్ ఒక కంపెనీలో నువ్వు జాయిన్ అవుతావు. ఆ కంపెనీ నీకు జాబ్ ఇస్తుంది. కాకపోతే నువ్వు చేయాల్సింది ఆ జాబ్ను నువ్వు సక్రమంగా ఎక్స్పీరియన్స్ కోసం వినియోగించుకోవాలి. వినియోగించుకోకుండా నువ్వు చే నువ్వు వాళ్ళు ఇలా అంటున్నారు అంటే ఆ సార్ తిడుతున్నాడు, ఈ సార్ తిడుతున్నారు. వాళ్ళకి ఏంటంటే నీ పని నచ్చాలి. నీ పని తను నచ్చితే తర్వాత ఏంటంటే వాళ్ళు నిన్ను ఫాలోఅప్ చేసుకోవడానికి పలానా పర్సన్ ఉన్నాడని చెప్పి వాళ్ళు వేరే వాళ్ళతో డిస్కస్ చేసుకున్న బాగున్నావు, అప్పుడు నీ పని బాగుంది అనుకుంటే వాళ్ళు నిన్ను ఎలాంటి మాటలు అనరు. ఇక్కడ పాయింట్ ఏంటంటే నువ్వు జాబ్ ఎందుకు ఎమ్మటే క్విట్ చేయాలనుకుంటే క్విట్ చేయాలనుకుంటున్నావో ఇది ఇవే రీజన్స్ ఉంటాయి నీ కాడ. ఈ రీజన్స్ నువ్వు భరించుకోలేవు. ఏంటంటే నీకు సెల్ఫ్ రెస్పెక్ట్ పోతుందని చెప్పి నువ్వు జాబ్ ఎమ్మటే నువ్వు క్విట్ చేసేస్తావు. లేకపోతే నీకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదని, నీ మీద బాగా యాటిట్యూడ్ చూపిస్తున్నాడు అని చెప్పి, లేదంటే ఒక కొన్ని ఉంటాయి.
నిన్నే టార్గెట్ చేస్తున్నారని ఇంకా ఇవి కూడా ఉంటాయి. సో ఇప్పుడు నిన్ను వాళ్ళు ఎవరు ఏమి టార్గెట్ చేయరు. ఇప్పుడు నీ పని ఎలా ఉన్నదో ఏంటంటే వాళ్ళు నిన్ను టెస్ట్ చేస్తారు, నిన్ను నువ్వు ఇంప్రూవ్ చేసుకునేటట్లు నువ్వు చెయ్యాల. అంతేగాని ఇప్పుడు ఆ సారు నిన్ను తిట్టాడు, అరే నన్ను ఎట్టా అన్నాడు రా, వాడు ఎట్టా అన్నాడు రా అని నువ్వు మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు. ఇప్పుడు వాళ్ళు అంటారు, ఇప్పుడు వాళ్ళు ఒక సర్టెన్ ఏజ్ నుంచే వాళ్ళు ఇంత స్టేజ్కి వచ్చారు. ఇప్పుడు వాళ్ళకు కూడా తెలుస్తుంది, వాళ్ళు తెలిసే అంటారు, తెలియకుండా ఏమనరు. సో నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే నీ నీకు కావాల్సిన స్కిల్ మీద నువ్వు కష్టపడు. నీకు ఇప్పుడు ఎక్స్పీరియన్స్ అనేది కావాలి. బయటికి వెళ్ళాలన్నా నీకు ఒక టూ త్రీ మంత్స్లో జాబ్ ఇచ్చేవాలంటే ఎవరు ఎవరు ఇప్పుడు నీ కం ఆ కంపెనీ నీకు జాబ్ ఇచ్చిందంటే నువ్వేం చేసుకోవాలా, నిన్ను నువ్వు బిల్డ్ చేసుకోవాలా, నీలో ఉన్న టాలెంట్ నువ్వు చూపించాలా. అంతేగాని నువ్వు ఒక టూ త్రీ మంత్స్లో వాళ్ళు నీ టాలెంట్ చూపించకుండా నువ్వు వాళ్ళేమో అది అంటున్నారు, ఆ సార్ ఏమో ఇది అంటున్నాడు అన్న మాటలు పట్టించుకుంటూ నువ్వు జాబ్ చేయాలంటే అది అయ్యి పని కాదు. వేరే కంపెనీలోకి వెళ్ళినా నువ్వు సేమ్ ఇవే ఫేస్ చేస్తావు. సో అది దానికన్నా ముందులే నువ్వు ఇక్కడ ఫేస్ చేసి వెళ్తే వేరే కంపెనీలో కూడా ఇలాంటివి జరుగుతాయని నువ్వు థింక్ చేసుకుంటూ వెళ్తే అప్పుడు నువ్వు నీకంటూ ఒక ఏమంటారు దాన్ని, స్టాండింగ్ పొజిషన్ అనేది నీకు ఉంటుంది. అంటే కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది. ఇప్పుడు పలానా పర్సన్ ఏమైనా అన్నారంటే నేను దానికి ఆన్సర్ ఇవ్వగలను అన్న మాట నీ కాడ ఉందంటే నీకు కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అవుతుంది. అంతేగాని ఇప్పుడు ఎమ్మటే నువ్వు క్విట్ చేసేయాలనుకుంటే అది అయ్యే పని కాదు బ్రదర్. ఏ కంపెనీ నీకు ఎమ్మటే జాబ్ ఇచ్చేయదు. సో ఒకసారి నువ్వు జాబ్ క్విట్ చేయాలనుకుంటే ఇవన్నీ నీ మైండ్లో పెట్టుకొని నువ్వు ఒకసారి థింక్ చేసి చూడు. పర్సన్ వేరే వాళ్ళనైనా అడుగు, కావాలంటే నువ్వు వేరే బయటికి వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళి ఒక కంపెనీలో వర్క్ చేస్తున్న వేరే పర్సన్ అయినా అడిగి చూడు, ఇలా అతను కూడా ఫేస్ చేసి ఉంటారు. నువ్వు ఫేస్ చేస్తున్నావు అని బాధపడమాకు, అవన్నీ నేను కూడా ఫేస్ చేసే ఉన్నాను, ఫేస్ చేస్తూనే ఉంటా ఇంకా నన్ను నేను బిల్డ్ చేసుకునేంత వరకు. సో నువ్వు కూడా చేయాల్సింది ఏంటంటే నిన్ను నువ్వు బిల్డ్ చేసుకునేంత వరకు ఇలాంటి ఫేస్ చేస్తూ ఉంటావు. ఎవరేమన్నా ఒకటే గుర్తుపెట్టుకో, నిన్ను నువ్వు బిల్డ్ చేసుకోవడానికే ఇవన్నీ మాటలు పడుతున్నావు. వాళ్ళు కూడా అయ్యే మాటలు పడి ఇక్కడికి వచ్చిన వాళ్ళు. సో అవన్నీ సో నార్మల్. వీడియోని నువ్వు చూస్తావని నేను అనుకుంటున్నా, నీ వరకు రీచ్ అయిద్దని నేను అనుకుంటున్నా, రీచ్ అవుతుంది ఖచ్చితంగా. ఈ వీడియో నువ్వు చూసి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఫేస్ చేసి ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయి. ఇంకేంటి మరి, రేపు అసలుకే, రేపు కాదు యా రేపు అసలుకే బాహుబలి రీ రిలీజ్.
మధ్య మధ్యలో హాలిడేస్ పెట్టి మూవీస్కి కూడా వెళ్ళి ఎంజాయ్ చేయి, ఓకేనా? మరేంటి మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియోని నువ్వు లాస్ట్ వరకు చూసినావా అయితే ఏం చేయాలి తెలుసుగా, లైక్ అనేది ఉంటుంది బటన్, అది నొక్కి పెట్టుకో. అప్పటి వరకు tata, see you, bye bye.